Hello friends, welcome to Deepika creations. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియో వచ్చేసి చూస్తున్నారు కదండి ఈ బ్యూటిఫుల్ జుమ్కా వర్క్. ఈ వర్క్ ఎలా చేయాలో చూపిస్తాను మీకు నార్మల్ నీడిల్తో. చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఎవరైనా. అంతేకాదు నేను చేసిన mistakes కూడా చెప్తాను మీకు, ఇందులో కొన్ని టిప్స్ కూడా చెప్తాను. చాలా డీటెయిల్గా చూపించాను అనమాట. సో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడటానికి ట్రై చేస్తే మీకు టోటల్ ఇన్ఫర్మేషన్ అందుతుంది, ప్లస్ ఈజీగా చేసుకోవడం ఎలాగో కూడా మీకు తెలుస్తుందన్నమాట. సో మరి ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మీ అందరికీ ఒక స్మాల్ రిక్వెస్ట్, ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేస్తే మన వీడియోస్ అన్నీ వస్తాయి ఎప్పుడు నేను వీడియోస్ పెట్టినా. ఇది ఒక స్టిచ్ చేసిన blouse అండి. ఈ స్టిచ్ చేసిన blouse మీదనే నేను వర్క్ చేశాను, చూపిస్తాను ఎలాగో. ఈ వర్క్కి నేను యూజ్ చేసిన మెటీరియల్ అంతా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ నెక్కి షుగర్ బీడ్స్ ఒకేసారి నెక్ మొత్తానికి సరిపోయే ఎక్కించుకొని ఇలా గ్లూ పెట్టుకొని కొంచెం కొంచెంగా నీట్గా సర్దుకుంటూ ఇలా అంటించేసుకోవాలండి నెక్ అంతాను. ఇక్కడ నేను గ్లూతో అంటించుకుంటున్నాను, కానీ మీరు స్టిచ్ చేసుకున్నా పర్లేదు, మీ టైమును మీ ఓపికను బట్టి చేసుకోవచ్చు. గ్లూతో అంటిస్తున్నారు మరి ఊడిపోవా అని మీకు డౌట్ రావచ్చు. ఏం ఊడిపోవండి. గ్లూతో అంటించేసుకున్న తర్వాత మొత్తం ఆరిన తర్వాత టాకాలు వేసుకోవాలి. ఇదిగోండి ఇలా నెక్ మొత్తం నేను అంటించేసుకున్నాను. ఇప్పుడు కాటన్ థ్రెడ్ తీసుకొని రెండు వరుసల దారం తీసుకొని ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా టాకాలు అయితే వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను కట్ బీడ్స్ తీసుకున్నాను, గోల్డ్ కలర్వే అవి కూడా. ఇవి మాత్రం స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఇది కూడా కాటన్ థ్రెడ్డే తీసుకున్నాను, సేమ్ గోల్డ్ కలరే ఉంటుంది. సేమ్ కలర్ తీసుకుంటే మనకి కనపడకుండా ఉంటుందన్నమాట. ఇలా ఒక్కొక్కసారి ఒక ఫోర్ బీడ్స్ అయితే ఎక్కించుకొని టూ బీడ్స్కి మధ్యలో నీడిల్ కిందకి దించి మళ్ళీ ఆ టూ బీడ్స్లోంచి మళ్ళీ నీడిల్ పైకి తీసేసుకోవాలి. మళ్ళీ ఇప్పుడు ఇంకొక ఫోర్ బీడ్స్ ఎక్కించుకోవాలి. ఇలా మొత్తం కంటిన్యూ చేసేసాను నెక్ అంతా. ఇదిగోండి ఇలాగా. ఇదిగోండి నేను చేసిన మిస్టేక్ ఏంటో చెప్తాను అన్నాను కదా. ఫస్ట్ బాగానే ఫ్రేమ్ పెట్టకుండా నేను గ్లూతో అంటే గ్లూ పెట్టుకొని అంటించేసాను. అండ్ తర్వాత ఈ బీడ్స్ కూడా కుట్టడం అయితే వచ్చింది, కానీ ఇప్పుడు నేను చేస్తున్న ఈ వర్క్ అయితే ఫ్రేమ్ లేకుండా చేయరాలేదనమాట. సో ఫస్ట్ మీరు నేను చూపించలేదు కానీ అది మంచి రాలేదన్నమాట. ఆ ఫ్లవర్స్ ఫస్ట్లో నేను ఫ్రేమ్ పెట్టకుండా వేయడం వల్ల మంచిగా రాలేదు. సో ఫ్రేమ్ పెడితే ఎలా వస్తుందో చూద్దామని ఫ్రేమ్ పెట్టాను అనమాట. ఫ్రేమ్ పెట్టిన తర్వాత ఈ వర్క్ చేయడం కొంచెం ఈజీ అనిపించింది. సో మీరు స్టార్ట్ చేయకముందే అయితే ఫస్టే అయితే ఫ్రేమ్ పెట్టుకొని ఈ వర్క్ స్టార్ట్ చేసుకోండి, సరేనా? మీకు వీలైతే blouse స్టిచ్ చేయించకముందే చేసుకుంటే ఇంకా నీట్గా వస్తుంది. ఇక్కడ చూడండి, నేను ఫస్ట్ గోల్డ్ కలర్ చెమ్కి తీసుకున్నాను. ఇక్కడ సిల్క్ థ్రెడ్ శారీ కలర్ అనమాట. ఈ సిల్క్ థ్రెడ్ని ఒక టెన్ స్ట్రాండ్స్ అంటే ఫైవ్ ప్లస్ ఫైవ్ ఐదు పేటలు దారం ఎక్కించుకొని ముడేసుకుంటే అది టెన్ స్ట్రాండ్స్ అవుతుంది కదా. అలా తీసుకొని ఫస్ట్ not వేసుకొని ఆ తర్వాత చెమ్కి పెట్టుకొని పైన దారం ఈ లెఫ్ట్ హ్యాండ్తో అలా పట్టుకొని కింద దారాన్ని గుంజాలన్నమాట. మీకు తెలిసే ఉంటుంది లవంగం కొట్టు. సో అలాగే ఈ వర్క్ చేసుకోవాలన్నమాట. కాకపోతే మనం చెమ్కీలు ఎక్కడ పెడుతున్నామో కరెక్ట్ ప్లేస్ చేసుకుంటే అది ఫ్లవర్ షేప్ వస్తుంది. ఇది ఫ్రేమ్ లేకుండా కుట్టినప్పుడు మాత్రం కరెక్ట్గా ప్లేస్ చేయలేకపోయాను, వర్క్ కూడా నీట్గా రాలేదు. అది మొత్తం తీసేసి మళ్ళీ ఫ్రేమ్ పెట్టి కొంచెం నీట్గా చేసుకున్నా. సో మీకు యూజ్ అవుతుందని చెప్తున్నా. ఈ వర్క్కి నేను సిల్క్ థ్రెడ్స్ రెండు రకాలు అంటే రెండు కలర్లు యూజ్ చేశాను. ఒకటి పింక్ అంటే బ్లౌజ్కి సెల్ఫ్, అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ గ్రీన్, ఇది శారీ కలర్ అనమాట. మీరు కావాలనుకుంటే మల్టిపుల్ కలర్స్ యూజ్ చేసి కూడా ఈ వర్క్ చేసుకోవచ్చు, ఇంకా చాలా బాగుంటుంది అదైతే. అప్పుడు మల్టిపుల్ శారీస్కి మ్యాచ్ చేసుకోవచ్చు అనమాట. మామూలుగా అన్ని శారీస్కి చాలా వరకు పింకే వస్తుంది కదా పట్టు శారీస్కి. సో అప్పుడు చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు పట్టు శారీస్కి మల్టిపుల్ దారాలు పెట్టుకుంటే. ఇదిగోండి ఫ్లవర్ ఇలా రెడీ అయిపోయింది. నేను మొత్తం ఇలాగే వేసుకున్నాను అనమాట నెక్ అంతా. ఇదిగోండి ఫ్లవర్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఇలా ఉంది లుక్, చూస్తున్నారు కదా. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఏమాత్రం ఇందులో యూస్ఫుల్ అయిన ఇన్ఫర్మేషన్ దొరికినా సరే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇదిగోండి ఇక్కడ ఫస్ట్ నీడిల్ పైకి తీసుకోవాలి. సేమ్ వైట్ థ్రెడ్ తీసుకోండి. థ్రెడ్ వైట్ అయినా ఏం లేదు, సేమ్ ఇందాక తీసుకుందైనా ఏం లేదు. కానీ ఇప్పుడు చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా నీడిల్ పైకి తీసి బీడ్ ఎక్కించుకొని మళ్ళీ బీడ్ ఎక్కించిన దగ్గర కాకుండా కొంచెం స్పేస్ ఉంచి, అంటే ఆ బీడు పట్టే అంత స్పేస్ ఉంచేసి మనం నీడిల్ కిందకి దించేసుకొని అటు లెఫ్ట్ సైడ్ ఉన్న బీడ్స్ని కొంచెం పక్కకు సర్దుకొని ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఫస్ట్ త్రీ షుగర్ బీడ్స్, ఆ తర్వాత ఒక వైట్ బీడు, మళ్ళీ ఇంకొక why sugar bead ఎక్కించుకొని ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చెయ్యండి. నేను చెప్పడం కంటే మీరు చూస్తే ఈజీగా అర్థమవుతుంది. ఫస్ట్ అంటే బీడికి వెనక ఒక షుగర్ బీడ్ ఉంది కదండి, ఆ బీడ్ని వదిలేసి ఆ వైట్ బీడ్ వైట్ బీడ్ పక్కనున్న రెండు షుగర్ బీడ్స్, ఆ రెండిట్లోంచి మాత్రం నీడిల్ పైకి తీయాలి. చూస్తున్నారు కదా, ఇలా వెనక బీడ్ని పట్టుకొని దారం లాగాలి. లాగిన తర్వాత అక్కడ ఫస్ట్ ఒక షుగర్ బీడ్ కనిపిస్తుంది కదా, ఆ బీడ్ దగ్గర కాకుండా ఇప్పుడు మనం దారం లాగితే మొత్తానికి దారం ఎక్కడైతే ఉంటుందో అక్కడ కిందకి గుచ్చాలి. చూడండి మీరు క్లియర్గా, కొంచెం యువతలికి అనమాట, అంటే ఒక బీడ్ పక్కకి. సో అలా వేస్తే మనకి ఇది ఒక బంచ్ లాగా అలా నిలబడి హ్యాంగ్ అవుతున్నట్టు ఉంటుంది. ఇప్పుడు లెఫ్ట్ సైడ్కి వేయాలన్నమాట. ఆ తర్వాత ఇలా నేను చూపిస్తున్న విధంగా వేయాలి. అదొక ఫ్లవర్ లాగా వస్తుంది. సో ఇక్కడ కూడా సేమ్ ఫస్ట్ మూడు షుగర్ బీడ్స్ ఎక్కించుకోవాలి, తర్వాత ఒక వైట్ బీడు, మళ్ళీ తర్వాత ఒక షుగర్ బీడ్ అనమాట. ఇలా ఎక్కించుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోండి. ఇందాక డీటెయిల్గా చూపించానని ఇక్కడ కొంచెం ఫాస్ట్లో పెట్టాను. మీకు ఎవరికైనా క్లియర్ లేదనుకుంటే కొంచెం వెనక్కి వెళ్ళి చూడండి. అందుకే మళ్ళీ చెప్తున్నాను, కేర్ఫుల్గా చూస్తే మీకు ఈజీగా వేసుకోవడం వస్తుంది ఈ బంచులు. సో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ దాకా వచ్చారంటే మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నా. సో ప్లీజ్ నచ్చితే ఇప్పుడే వెళ్ళి ఒక లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేయడం వల్ల ఇలాంటి వీడియోస్ తీయడానికి నాకు మోటివేషన్గా ఉంటుంది. జస్ట్ కంప్లీట్ అయ్యాయి. ఇప్పుడు ఫ్లవర్స్ వేసాం కదా ఇందాక, ఆ ఫ్లవర్స్కి మళ్ళీ ఇంకొక ఇలా వైట్ బీడ్ ఒకటి తీసుకొని ఆ మిడిల్లో సేమ్ కలర్ కాటన్ థ్రెడ్ తీసుకున్నాను. ఇలా ఒక రెండు సార్లు టాకాలు అయితే వేసుకోండి. ఏమేమి మెటీరియల్ వాడానో అన్నీ నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తానండి. మొత్తం అన్ని ఫ్లవర్స్కి కూడా కుట్టేసుకోవాలి. పింక్ పింక్ థ్రెడ్, గ్రీన్ ఫ్లవర్కి అయితే green thread, cotton thread use చేశాను. ఇదిగోండి కంప్లీట్ అయిన తర్వాత ఇలా ఉందన్నమాట లుక్.
ఇక్కడికి కంప్లీట్ అవ్వలేదండి blouse ఇంకా. ఇదిగోండి, ఇప్పుడు మూడు షుగర్ బీడ్స్ తీసుకొని ఆ ఫ్లవర్కి ఫ్లవర్కి మధ్యలో జస్ట్ బీడ్ ఎక్కడైతే నీడిల్ పైకి తీసామో పక్కనే కొంచెం ఒక్క షుగర్ బీడ్ పట్టేంత గ్యాప్ ఉంచి కిందకి దింపేసేయాలి. దింపిన తర్వాత మళ్ళీ కింద వైపు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా టాకాలు వేసుకుంటే మీకు మూడు బీడ్స్ వరుసగా ఒక లైన్ లాగా కాకుండా ఇలా ఒక ఫ్లవర్ లాగా ఫామ్ అవుతుందన్నమాట. అటొక టాకా ఇటొక టాకా వేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం అన్ని ఫ్లవర్స్కి మిడిల్లో అటు ఇటు రెండు వైపులా వేసేసుకోవాలి. ఇదిగోండి, కంప్లీట్ అయిన తర్వాత ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంది. నేను ఇన్స్టాగ్రామ్ పేజ్లో కూడా డైలీ పోస్టులు అయితే అప్డేట్ చేస్తున్నాను. మీరు ఎవరైనా మన ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో అవ్వకపోతే ఒకసారి చూడండి, నేను ఇక్కడ ఇస్తాను లోగో, దాన్ని ఫాలో అవ్వండి. పేజ్ లింక్ ఇస్తే లింక్స్ వర్క్ అవ్వట్లేవండి, అందుకని నేను పేజ్నే ఇక్కడ స్క్రీన్ షాట్ మీకు పెడుతున్నాను. ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళి ఈ పేజ్ సెర్చ్ చేస్తే మీకు కనిపిస్తుంది. పేజ్ని సెర్చ్ చేసి ఫాలో అవ్వండి. అక్కడ కూడా నేను డైలీ అప్డేట్స్ అయితే ఇస్తుంటాను. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. ప్లీజ్ నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్లో నెక్స్ట్ బ్యాంగిల్స్ కూడా వస్తాయి, సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్ మేకింగ్ కూడా వస్తాయి. ఎవరైనా కావాలనుకుంటే ఆర్డర్ కూడా చేసుకోవచ్చు. Thank you for watching.